మిధున రాశి వారికి అద్భుతమైన శుభవార్త. మీ రాశ్యాధిపతి అయిన బుధుడు శుభగ్రహాల కారణంగా అద్భుతమైన విజయాలు అందించబోతున్నాడు. కాబట్టి మీరు వంద కోట్ల వెయ్యి కోట్ల సంపాదించాలనుకోవటం కానీ, గొప్ప గొప్ప వ్యాపార వ్యవహారాల్లో విజయం సాధిద్దాం అనుకోవటం కానీ, గొప్ప గొప్ప పనులు, ఉద్యోగము, వ్యాపారము, స్థిరత్వము, పెరుగుదల, పెళ్ళి, పిల్లలు, అనేక రకాలైన పాజిటివ్లు సాధించడానికి ఇది అద్భుతమైన కాలము. అదృష్టరత్న ధారణకు అద్భుతమైనది. మీరు చేయాల్సినవి, చేయకూడనివి, పాజిటివ్లు, నెగిటివ్లు అన్నీ వివరంగా చెప్తాను, చూడండి. మీరు దక్షిణ ద్వారం ఉన్న ఇంట్లో నివసించకూడదు. ఎప్పుడైనా కూడా నివసించాల్సి వస్తే ముందుగా పెసలు ఆ ఇంట్లో దక్షిణ ద్వారానికి ముందు పక్కన ఒక చిన్న గ్రీన్ కలర్ బట్టలో పెసలు ఒక మూట తీసుకెళ్ళి అక్కడ పెట్టిన తర్వాత మాత్రమే అక్కడ నివసించాలి. అలాగే మీ ఇంట్లో ఉత్తరం కానీ ఈశాన్యంలో కానీ పెసలు చిన్న మూట కట్టి, మీరు ఏ ఇంట్లో ఉన్నప్పటికీ పెసలు చిన్న మూట కట్టి ఈశాన్య మూలలో కానీ ఉత్తరం మూలలో పెట్టడం వల్ల మీ ఇంట్లో ధన సంపదలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. మీరు పొరపాటును కూడా పక్షి జాతులు కానీ ముఖ్యంగా పావురాల్ని పెంచకూడదు. సంతానానికి అధిక ప్రాధాన్యత ఇవ్వండి. సూర్య నమస్కారం చాలా శ్రేష్టము. ప్రతిరోజు ఉదయము తులసి ఆకులు కొన్ని తీసుకుని నీళ్ళల్లో వేసి దాంతోపాటుగా కొద్దిగా పసుపు వేసి కొద్దిగా వీలుంటే తీపి పదార్థం కానీ బియ్యం కలిపిన నీళ్ళను ప్రతిరోజు ఉదయము సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తూ ఈ చిన్న మంత్రాన్ని చెప్పండి. ఓం నమో మణిపద్మేహం నమః. బంగారు సూర్యుడు ఈరోజు నాకు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని అన్నీ తెస్తున్నాడు అని నూట ఎనిమిది సార్లు అనుకోండి, అద్భుతమైన ఫలితాలు. ఈ వాయుతత్వంలో ఉన్న ఈ రాశివారు అద్భుతమైన మేధస్సు, చురుకుదనం, ఆలోచన శక్తి, సహజంగా దేవతా లక్షణాలు వీరికి. ఆ ప్రదేశంలో వీరు ఎక్కడుంటే ఎక్కడ నవ్వుతోటి ప్రాణశక్తితోటి నిండిపోతుంది. వారు మాట్లాడితే ఎదుటి వాళ్ళని మనసు లాగేయగలుగుతారు. విద్య, కమ్యూనికేషన్, వ్యాపారం, మార్కెటింగ్, సోషల్ కనెక్షన్లు వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్యలు. వీళ్ళకు ఉండే లోపం ఏంటంటే కాలసర్ప దోషం అత్యంత త్వరగా ఉంటుంది. పితృదోషాలు కంపల్సరీ ఉంటాయి. వీరి ఉసుతో కానీ పంచలోహంతో చేసిన విగ్రహాన్ని కానీ స్వస్తిక్ని కానీ ఓంని కానీ ద్వారబంధం మీద అటు ఇటు కంపల్సరీ పెట్టుకోవాలి. అది అప్పటికప్పుడే చెడుని తీసేస్తుంది. అదృష్టరత్నం ద్వారా అద్భుతమైన లాభాలు పొందే రాశి వాళ్ళు వీళ్ళే. మిధున రాశికి మనసు గ్రహమైన చంద్రుడు బలహీనమైతే జీవితం అస్థిరంగా మారిపోతుంది. ఎంత గొప్ప వాళ్ళైనప్పటికీ అస్థిరంగా మారుతుంది. అదృష్టరత్నం ద్వారా అద్భుతమైన లాభాలు పొంది తప్పకుండా అదృష్టరత్నం ధరించండి. Nine three double nine double nine double three eight nine ఈ నెంబర్కి ఫోన్ చేసి అన్ని వివరాలు తెలుసుకోండి. శుభం భూయాత్.